హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము గోంగూర పప్పు వండుకుందామండి. మరో వంటతో ముందుకు వచ్చేసాను. గోంగూర పప్పు చాలా మందికి ఇష్టం అండి. దాన్ని ఎలా చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో మనం చూద్దాం రండి. చేస్తున్నాను, చూద్దురుగాని రండి. ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, గోంగూర పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా వండుకుంటే మీకు 4 రోజులైనా ఉంటుందండి. గోంగూర పప్పు ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. టైం కూడా ఎక్కువ పట్టదు, 5-10 నిమిషాల లోపలే పట్టిద్ది. దాన్ని తయారు చేసే విధానం చూడండి. గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను. మీ ఇంట్లో కొలతను బట్టి మీరు తీసుకోవచ్చు. పప్పు వేసుకొని వేపుతున్నాను చూడండి. వేపితే పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదు. ఎందుకంటే దాంట్లో మందు వేసి ఉంచుతారు కాబట్టి వేపుతాము. వేపిన రుచి కోసం వేపుతాము. నీళ్ళు పోసేటప్పుడు అసలు మందంతా వచ్చేస్తుంది. దోషం ఉండదండి, గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదు. మీకు ఒకసారి ఇలా వండి చూడండి పప్పు. ఇంతకుముందు పప్పు తెచ్చుకొని వేపుకొని డబ్బాలాగా ఎత్తుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు కాబట్టి ఎప్పటికప్పుడు అయినా ఎలా అయినా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందో మీకు. పచ్చిమిరపకాయలు 4 ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసుకున్నాం. వేసుకొని గోంగూర కూడా అండి ఒక చిన్న కట్ట తెచ్చుకొని వలుసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. 4 రోజులు అవుతుంది చూసారా, అయినా ఎంత ఫ్రెష్గా ఉందో. వలుసుకొని కవర్లో పెట్టుకుంటే పనికొచ్చిద్దండి. ఇలా పప్పు ఒక చిన్న కట్టే పప్పులో పెట్టుకున్నాము. దానికి కావాల్సింది 3 స్పూన్లు కారం వేసానండి. మా చిన్న స్పూన్ కాబట్టి మేము 3 స్పూన్లు వేసుకున్నాము. పసుపు, విజిల్ పెట్టుకొని 3 విజిల్లు అయితే పప్పు ఉడికిద్దండి. కుక్కర్ని బట్టి మీరు వండుకోండి. ఇంకో విజిల్ ఎగస్ట్రా మనం వేపుకున్నాం కాబట్టి కొత్తిమీర ఉప్పు వేసి మెదుపుకుందామండి. మెదిపి పక్కన పెట్టుకొని ఇలా వండుకోవడం వలన 4-5 రోజులు ఉంటుందండి గోంగూర పప్పు. మీకు ఎక్కడ వాటర్ అనేది కలవదు కాబట్టి చూడండి. అదే నూనె పోసుకొని మనం ఉట్టిపప్పుతో తినలేము కాబట్టి వడియాలు వేపుకుందామండి. వేపుతున్నాను చూడండి. 10 రూపాయలు పెడితే ప్యాకెట్లు మాకు ఇల్లామంటే 10 రూపాయల ప్యాకెట్లు వస్తాయండి. ఏ అయినా సరే 10 రూపాయల ప్యాకెట్లు అవి తీసుకుంటామండి. తీసుకొని మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవడం, వేపుకోవడం. అట్లాగే చిప్సులు కూడా వేపుతున్నానండి. వేపినాక ఊరమిరపకాయలు కూడా వేపుతున్నానండి. మా అబ్బాయికి ఏమో చిప్సులు, మాకేమో ఊరమిరపకాయలు వేపాం. చూడండి, అదే నూనెలో చిన్నుల్లిపాయలు వేసుకుని, దీని టేస్ట్ చిన్నుల్లిపాయలేనండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. మనం గట్టిగా మెదుపుకొని నీళ్ళు పోయకుండా చూసారా, అదే తాలింపులో పప్పు అంతా వేసుకున్నాం.
వేసినాక మనం ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చుకుందామండి. ఎందుకు నీళ్ళు పోయిపోయినా సరే మనం పప్పు ఒక తాలింపు వేసినాక 2 నిమిషాలు ఉడికించుకుంటే టేస్ట్గా ఉంటుంది. ప్లస్ మీకు ఎక్కడైనా పాడవకుండా ఇప్పుడు ఈ పప్పు 4-5 రోజులు ఉంటుందండి గోంగూర పప్పు ఈ బిగున. ఎందుకంటే చల్లగానే ఉంది, చల్లగా లేకపోయినా 3 రోజులైనా ఉంటుందండి ఈ పప్పు ఇలాగా. నేను తాలింపు వేసినా కూడా ఎక్కడా మీకు నీళ్ళు పోయలేదు పప్పులో. కాబట్టి ఇట్లా వండుకుంటే 2-3 రోజులు సింపుల్గా 4-5 రోజులైనా ఉంటుందండి. మీరు ఇంక ఇలాగ ఎక్కువ వండుకొని కొంచెం పప్పు తీసుకుని తాలింపు పెట్టుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పటికప్పుడు తాలింపు వేసుకున్న బ్రహ్మాండంగా ఉంటుందండి. గిన్నెలో తీసేసుకుందాం. చూసారా పప్పు ఎంత కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి పప్పు. కొంచెం కలుపుకున్న అన్నం బ్రహ్మాండంగా కలిసిద్ది. ప్లీజ్ చూసి ఇలా నేర్చుకునే వాళ్ళు చాలా మంది నేర్చుకుంటారని పెడుతున్నానండి ఇది. చూసారా వరమిరపకాయ నెంచుకుని తింటుంటే అసలు ఎంత బాగుంటుందోనండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. గోంగూర పప్పు ఈజీ అండి. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. Like చేయండి.